మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా కెమికల్స్ డబ్బాల్స్ అన్నమాట. ఈ కెమికల్ డబ్బాలు ఎప్పుడైనా కూడా నైట్ టైంలోనే అన్లోడ్ అయితే చేస్తారనమాట. ఎందుకంటే డే టైంలో ఎందుకు చేయరంటే ఈ టెంపరేచర్ని బట్టి ఈ డే టైంలో అయితే అన్లోడ్ అయితే చేస్తారు. అది కూడా చాలా తక్కువ టైంలోనే అన్లోడ్ అయితే చేస్తారు. బట్ ఎక్కువ శాతం అయితే మెయిన్గా ఏంటంటే నైట్ టైంలోనే ఈ కెమికల్ డబ్బాలు అనేవి అన్లోడ్ అయితే చేస్తారు. ఇందులో కెమికల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ కెమికల్స్ అనేవి చాలా డేంజర్ అనమాట. ఆ కెమికల్స్ కానీ మనము వాటి యొక్క వాసనను పీల్చుకున్నా, లేకుంటే వాటిని మనం చేతులతో తాకినా, లేకుంటే అవి మన శరీరంపై పడినా కానీ మనకు చాలా ప్రమాదం అన్నమాట. ఎందుకంటే మీకు కూడా తెలియాలని నేను చూపిస్తున్నా. ఎందుకంటే మీకు కూడా కెమికల్స్ ఇప్పుడు చాలామంది అంటారు కెమికల్ కంపెనీలలో పనిచేస్తున్న కెమికల్ కంపెనీలలో పనిచేస్తామని చాలామంది అయితే అంటారు. బట్ అదంతా కూడా చాలా డేంజర్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కెమికల్స్ అన్నీ కూడా మిక్సింగ్ చేస్తారనమాట. దీనికి ఒక సపరేటు చార్ట్ ఉంటుంది అనమాట. ఏ కెమికల్ ఎంతెంత మిక్స్ చేయాలనేది ఒక చార్ట్ ఉంటుంది. ఆ చార్ట్ ప్రకారమే ఈ కెమికల్స్ అనేవి మిక్స్ చేస్తారు. బట్ ఇందులో ఏది ఎక్కువైనా కానీ, ఏ కెమికల్ ఎక్కువైనా కానీ, ఏ కెమికల్ తక్కువ ఉన్నా కానీ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనము కొన్ని కంపెనీలలో రియాక్టర్ పేలుతున్నాయి అని చాలామంది అంటారు కదా, రియాక్టర్ పేలుతున్నాయి అని టీవీలలో కూడా ఇస్తారు కదా, అవంతా కూడా ఈ కెమికల్స్ వల్లనే, మీరు ఇక్కడ చూసే కెమికల్స్ వల్లనే అనమాట. ఎందుకంటే ఆ కెమికల్స్లలో మనం మిక్సింగ్ చేసే తేడా వచ్చిందనుకోండి, ఏదో ఏ కొద్దిగా తేడా వచ్చినా కానీ ఆ రియాక్టర్లు అనేవి పేలిపోయి చనిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఈ కెమికల్ కంపెనీలలో ఇప్పుడు మామూలుగా ఎక్కువ శాతం మంది పనిచేయరు. ఎందుకంటే ఇందులో మెయిన్గా మనకు మీరు మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ఈ కెమికల్ కంపెనీలలో మనకు శాలరీలు అనేవి ఎక్కువ ఇస్తారు. ఎందుకు ఎక్కువ ఇస్తారంటే కెమికల్ కంపెనీలలో చేయడానికి చాలామంది భయపడతారు కాబట్టి శాలరీలు ఎక్కువ ఇస్తారు. అదే మిగతా కంపెనీలలో పోల్చుకుంటే జీతాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఈ కెమికల్ కంపెనీలలో చాలా డేంజర్ అనమాట ఏదైనా కానీ. అందుకోసమే మీరు కెమికల్ కంపెనీలలో పనిచేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచన చేసుకొని చేయండి. ఎందుకంటే ఇవన్నీ కెమికల్ డబ్బాల్స్ అనమాట. ఇందులో ఇవన్నీ కూడా మనుషులు ఎవరైతే వర్కర్లు చేస్తారో ఆ వర్కర్లే వీటన్నిటిని కాల్ చేస్తారనమాట. ఇందులో మోటార్ పెడతారనమాట. ఇందులో మోటార్ పెట్టి వాటిని కాల్ చేస్తారనమాట. ఇది మెయిన్ ఏంటంటే వీటికి సంబంధించి వాసన అయితే పీల్చుకోకూడదు అనమాట. వాసన పీల్చుకున్న అవి శరీరంపై పడ్డా కానీ కళ్ళలో పడ్డా కానీ చాలా ప్రమాదం అనమాట ఇవి. అందుకోసమే వీటన్నిటిని కూడా ఇంత స్టాండర్డ్గా ఉంచుతారనమాట. డబ్బాలకు డ్యామేజ్ కాకుండా మీరు ఇక్కడ చూడొచ్చు, అల్యూమినియం పట్టీలు అవుతున్నాయి అవన్నీ కూడా. అల్యూమినియం పట్టీలు ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి చూడండి. ఇది ఒక్కొక్కటి 1000 లీటర్స్ అనమాట. 1000 లీటర్స్కు ఒక డబ్బా అనమాట. ఇది పెద్ద డబ్బా, అందుకోసమే ఎంత స్టాండర్డ్గా పకడ్బందీగా ఉందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఇది నైట్ టైంలోనే నేను మీకు వీడియో అయితే తీసి చూపిస్తున్నా, ఎందుకంటే డే టైంలో అయితే వీలుండదు అనమాట. ఎందుకంటే మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. బట్ ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. చూడండి ఎంత నేను మామూలు ఒక లైన్ మాత్రమే మీకు చూపిస్తున్నా, ఇంకా చాలా లైన్లు ఉన్నాయన్నమాట ఇందులో. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ అనమాట. మిథైల్ కెమికల్ అని ఉంటుంది, నైట్రిక్ ఆక్సైడ్ అని ఉంటుంది, ఏవేవో ఉంటాయి అన్నమాట అవి. Carbon monoxide, carbon nitric oxide, ఈ విధంగా చాలా రకాలు ఉంటాయన్నమాట కెమికల్స్ అనేవి. చాలామందికి అయితే తెలియదు అనమాట. అవి మెయిన్గా ఏంటంటే ఇప్పుడు కెమికల్స్కి సంబంధించి ఎవరైతే సపరేట్ ఎవరైతే కోర్స్ అది చేస్తారో వాళ్ళకి తెలుసు, కానీ మనకు చాలా మందికి అయితే వీటి గురించి అసలు ఏ కెమికల్ అనేది కూడా మనకు తెలియదు. ఏది ఎట్లా వాడాలి అవన్నీ కూడా మనకు చాలా మందికి అయితే తెలియదు అనమాట. తెలియకుండానే వీటి దగ్గర పనిచేస్తారనమాట.